हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं Mr king. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr king ఛానల్. సో ఇది పలికేటప్పుడు Mr king అనేసి పలకాల, సెర్చ్ చేసేటప్పుడు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయాలా. సో ఈ వీడియో వచ్చేసి మన బ్రదర్ దగ్గర ఒక కాకి, ప్యూర్ కాకి ఉందంట. ఇది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడిగున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది దీని అడ్రస్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో ఇలాంటి కోళ్ళ వీడియోస్ ఎడిట్ చేయడం అనేది కష్టంగా ఉందండి. అంటే ఎందుకంటే మనం market వీడియోస్, ఇంకో వీడియోస్, కొద్దిగా జర్నీలు, ఈ గొర్రెలు అన్నీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా లేట్ అయిపోతుంది. కొద్దిగా కాదు, వారమైంది ఈ వీడియో పంపించి, అంత లేట్ అవుతున్నాయి అన్నమాట. ఈ పుంజు డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర ఉంది. ట్రాన్స్పోర్ట్ చేస్తాననేసి చెప్తున్నారు. ప్యూర్ కాకి భీమవరం క్రాస్ అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ధర వచ్చేసి 6,499 రూపాయలుగా బ్రదర్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకి ఇది మీకు రావచ్చు. ప్యూర్ కాకి బ్రీడ్ అనేది బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. 6,499.